హైదరాబాద్లోని గోల్నాకలో మూసీ నిర్వాసితులతో KTR ముఖాముఖి నిర్వహించారు. హైదరాబాద్లో అంతా బీఆర్ఎస్కే ఓటు వేశారని, రేవంత్ పగబట్టారని ఆయన ఆరోపించారు. హైదరాబాద్లో పేదవాళ్లపై రేవంత్ పగబట్టారని విమర్శించారు ఆయన. 6 గ్యారంటీలన్నారు, ఒక్క గ్యారంటీ కూడా రాలేదంటూ KTR మండిపడ్డారు. మీ లంక మీదకు బుల్డోజర్ వచ్చినా, ట్రాక్టర్ వచ్చినా కంచె అడ్డం పెట్టి ఆపేయండి అని KTR పిలుపునిచ్చారు.
బయటికి చెప్పే లెక్కలు వేరున్నాయి, లోపల లెక్కలు వేరే అలాగే ఉన్నాయి. బయటికి ప్రభుత్వం చెప్తుంది దగ్గర దగ్గర 18,000 20,000 మంది పోతారని చెప్తుంది, కానీ లోపల లెక్కలు వేరే ఉన్నాయి. దగ్గర దగ్గర 40,000 మందిని, 40,000 కుటుంబాలను, అంటే దాదాపు 1.5 లక్షల 2 లక్షల మందిని రోడ్ల మీద వారేసే ప్రయత్నం ఈ మూసీ ప్రాజెక్టు. గరీబోళ్ళకు పనిచేయమని గద్దెనెక్కిస్తే గద్దెలెక్క అయ్యాల గరీబుల ఇల్లు గులగొడతా, నేను మిమ్మల్ని ఖతం చేస్తా, మిమ్మల్ని రోడ్డు మీద వాడేస్తా అంటే చూసుకుంటా ఊకునేందుకు మేము ఎవ్వరం కూడా సిద్ధంగా లేము. మీతో పాటు భుజం భుజం కలిపి మేమే ఇక్కడికి వచ్చి అడ్డుకుంటామనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దయచేసి మీరు ఐకమత్యంగా ఉండండి, మీరు వాట్సాప్ గ్రూపులు పెట్టుకోండి. అందరూ పనికి పోయినప్పుడు, ఇళ్ళల్లో ఎవరు లేనప్పుడు పోలీసులను 500-600 మందిని పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు వస్తారు. వచ్చినప్పుడే మనం కనుక ఐకమత్యంగా ఉండి గట్టిగా నిలబడి ఏం సంగతి అని అడగాలి.